హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఛానల్లో జనరల్ నాలెడ్జ్ బిట్స్కి సంబంధించి దేశంలోని రాష్ట్రాలు వాటికి సంబంధించిన అంశాల గురించి చూసుకుందాం. అయితే మొదటగా ఏంటంటే, ఏ రాష్ట్రంలో దాదాపు 90% భూభాగం అరణ్యాలతో ఉంది అని అడిగారు. అది ఏంటి అంటే అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లోని దాదాపు 90% భూభాగం అనేది ఫారెస్ట్తో కవర్ అయి ఉందన్నమాట. అయితే నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే, పట్టును అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది అన్న అడిగారు. అది ఏంటి అంటే కర్ణాటక అంట. కర్ణాటకలోని సిల్క్ను ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. తర్వాత బిట్ ఏంటో మనం చూసుకున్నట్లయితే, పశు సంపద అధికంగా ఉన్న రాష్ట్రం ఏది అని అడిగారు. అది ఏది అంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని పశు సంపద అనేది అధికంగా ఉండడం జరిగిందన్నమాట. అయితే తర్వాత బిట్ ఏంటో మనం చూసుకున్నట్లయితే, ఏ రాష్ట్రంలో అత్యల్పంగా భూమిని సాగు చేయబడుతుంది అని అడిగారు. అది ఏంటంటే మిజోరం. మిజోరంలోని భూమిని అత్యల్పంగా సాగు చేయబడుతుంది. అంటే కొంత ప్లేస్ మాత్రమే సాగు చేయబడడం జరుగుతుందన్నమాట మిజోరం స్టేట్లోని. తర్వాత బిట్ ఏంటంటే, కాలువల ద్వారా అత్యధిక భూమి ఏ రాష్ట్రంలో సాగు చేయబడుతుంది అని అడిగారు. అది ఏంటి అంటే ఉత్తరప్రదేశ్. యూపీలోని కాలువల ద్వారా అత్యధిక భూమి అనేది సాగు చేయడం జరుగుతుందన్నమాట. కెనల్ సిస్టమ్ అంటారు కదా, అదే. నెక్స్ట్ వన్ ఏంటంటే, ఈశాన్య ఋతుపవనం వలన ఏ రాష్ట్రం అత్యధిక వర్షపాతం పొందుతుంది అని అడిగారు. అంటే నార్త్ ఈస్ట్ ఋతుపవనాలు వీటి వల్ల ఏ రాష్ట్రం అనేది ఎక్కువగా వర్షపాతం పొందుతుంది అంటే తమిళనాడు రాష్ట్రం అనేది ఎక్కువగా వర్షపాతం పొందుతుంది అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే, అత్యధిక శాతం భూమి ఏ రాష్ట్రంలో చెరువుల ద్వారా సాగు చేయబడుతుంది అని అడిగారు. అది ఏంటి అంటే తమిళనాడు. తమిళనాడు స్టేట్లోనంట చెరువుల ద్వారా ఎక్కువ శాతం భూమి అనేది సాగు చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే, చెరువుల ద్వారా సాగు చేయబడుతున్న భూమి ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగారు. అది ఆంధ్రప్రదేశ్. ఓకే, చెరువుల ద్వారా సాగు చేయబడుతున్న భూమి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నదన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే, గొట్టబావుల ద్వారా సాగు చేయబడుతున్న భూమి ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగారు. అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉందన్నమాట. తర్వాత బిట్ ఏంటో మనం చూసుకున్నట్లయితే, మంచినీటి చేపల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే పశ్చిమ బెంగాల్.
అర్థమైందా? వెస్ట్ బెంగాల్లోని ఎక్కువగా ఫ్రెష్ వాటర్ ద్వారా చేపలు అనేవి ఉత్పత్తి చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెష్ వాటర్ ఫిషెస్ అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత బిట్ ఏంటంటే మంచినీటి చేపల ఉత్పత్తిలో అగ్రగామి రాష్ట్రంగా పేరుగాంచింది కూడా పశ్చిమ బెంగాలే. ఓకే, తర్వాత బిట్ ఏంటంటే సముద్ర చేపల ఉత్పత్తిలో అగ్రగామి రాష్ట్రంగా గుర్తింపు పొందింది ఏది అంటే కేరళ అన్నమాట. కేరళలో కోస్టల్ రీజన్లోని ఎక్కువగా చేపలు అనేవి ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సో అందుకే సముద్రంలో చేపల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న రాష్ట్రం ఏంటి అంటే కేరళ స్టేట్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే నగరాల ఆధిక్యత అధికంగా గల రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. తమిళనాడులోని ఎక్కువగా టౌన్స్ అనేవి లేదా సిటీస్ అనేవి ఉండడం జరిగింది. సో నగరాల ఆధిక్యత అధికంగా ఉన్న రాష్ట్రం ఏది అంటే తమిళనాడు అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే దేశంలో చేపల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే కేరళ. ఓకే, కేరళలోని సముద్ర చేపలు ఎక్కువగా ఉత్పత్తి జరిగే రాష్ట్రం కూడా కేరళలోనే. నెక్స్ట్ దేశం మొత్తం మీద చేపలు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేది కూడా కేరళ రాష్ట్రంలోనే. ఒకవేళ ఫ్రెష్ వాటర్ ద్వారా చేపలు ఎక్కువగా ఉత్పత్తి జరిగే రాష్ట్రం ఏది అంటే అది మాత్రం వెస్ట్ బెంగాల్ అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత బిట్ ఏంటంటే దేశంలో ఎరువుల వాడుకలో అతి తక్కువ గల రాష్ట్రం ఏది అంటే ఒడిశా. ఒరిస్సా రాష్ట్రంలోని తక్కువగా ఎరువులు అంటే కెమికల్ ఫెర్టిలైజర్స్ కానీ ఏవైనా ఫెర్టిలైజర్స్ కానీ తక్కువగా వాడటం జరుగుతుంది. తర్వాత బిట్ ఏంటంటే దేశంలో ఎరువుల వాడుకలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎన్నో స్థానంలో ఉంది అంటే మూడో స్థానంలో ఉంది. ఓకే, ఆంధ్రప్రదేశ్ అనేది టోటల్గా మన ఇండియాలోనే థర్డ్ ప్లేస్లో ఉంది ఎరువులు వాడటంలోని, అంటే ఫెర్టిలైజర్స్ వాడటంలోని. తర్వాత బిట్ ఏంటంటే దేశంలో ఎరువుల వాడకంలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే పంజాబ్. పంజాబ్లోని అత్యధికంగా ఎక్కువగా ఇండియాలోనే ఫస్ట్ ప్లేస్లో ఈ ఫెర్టిలైజర్స్ వాడడం అనేది జరుగుతుందన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే జనుము ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అని అడిగారు. అది ఏంటంటే పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లోని ఎక్కువగా ఈ జనుము అంటే జూట్ను ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట ఇండియాలోనే. తర్వాత బిట్ ఏంటంటే దేశంలో పత్తి ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అని అడిగారు. అది గుజరాత్. గుజరాత్లోనే కాటన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ ఏంటంటే దేశంలో పత్తిని అధికంగా పండించే రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. దేశంలో పత్తి ఉత్పత్తి ఎక్కువగా జరిగే రాష్ట్రం ఏది అంటే గుజరాత్. అయితే పత్తిని అధికంగా పండించే రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర అని మనము ఈజీగా చెప్పుకోవచ్చు. తర్వాత బిట్ ఏంటంటే తేయాకు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే అస్సాం. అస్సాంలోని ఈ టీకి సంబంధించిన ఆకులు అంటే తేయాకులు ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత బిట్ ఏంటంటే వేరుశనగ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. ఓకే, గ్రౌండ్ నట్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ స్టేట్లోని టోటల్ ఇండియాలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఫస్ట్ ప్లేస్లో ఉత్పత్తి చేయడం జరుగుతుంది. తర్వాత బిట్ ఏంటంటే నూనె గింజల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే గుజరాత్. అంటే నూనె గింజలు అంటే ఆయిల్ సీడ్స్ అనేవి గుజరాత్లోని ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇది ఇండియాలోనే ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత బిట్ ఏంటంటే సోయా చిక్కుడు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే సోయా చిక్కుడు అనేది ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సోయా చిక్కుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఇండియాలోనే ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే కుంకుమ పువ్వును అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది అంటే జమ్మూ కాశ్మీర్ అన్నమాట. తర్వాత వన్ ఏంటంటే సుగంధ ద్రవ్యాల రాజధాని అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు అంటే కేరళ అన్నమాట. సుగంధ ద్రవ్యాలు అంటే స్పైసెస్ని ఎక్కువగా కేరళలోని పండించడం జరుగుతుంది. సో దాన్ని అలా పిలుస్తారన్నమాట. తర్వాత కాఫీని అధికంగా పండిస్తున్న రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. కర్ణాటకలోని కాఫీని అధికంగా పండించడం జరుగుతుంది. టీని అంటే తేయాకులను ఎక్కువగా ఎక్కడ పండిస్తారో మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, అది ఎక్కడ అంటే అస్సాంలో పండించడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే పసుపును అధికంగా పండించే రాష్ట్రం ఏది అని అడిగారు, అది ఆంధ్రప్రదేశ్ అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో టర్మరిక్ను ఎక్కువగా ఉత్పత్తి చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే వరిని అధికంగా పండించే రాష్ట్రాలు ఏవి అంటే తమిళనాడు, పంజాబ్, ఆంధ్రప్రదేశ్. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ను భారతదేశం యొక్క ధాన్యాగారం అని కూడా అంటారు, అది మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత బిట్ ఏంటి అంటే ధాన్యాగారపు కొట్టం అని పిలువబడే రాష్ట్రం ఏది అంటే అది పంజాబ్ అన్నమాట. సారీ, ధాన్యాగారపు కొట్టం అని ఆంధ్రప్రదేశ్ని కూడా పిలుస్తారు, ఇక్కడ పంజాబ్ని కూడా ఇలా భారతదేశపు ధాన్యాగారం అని పిలుస్తారు అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే అరటి పండ్ల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. బనానాస్ అనేవి ఎక్కువగా తమిళనాడులోని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. తర్వాత బిట్ ఏంటంటే ఆముదాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్ అన్నమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే పప్పు ధాన్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. నెక్స్ట్ వన్ చెరకు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే ఏ రాష్ట్రంలో ఒండ్రు నేలలు అత్యల్ప స్థాయిలో ఉన్నాయి అని అడిగారు, అది ఎక్కడ అంటే మధ్యప్రదేశ్. తర్వాత వన్ ఏంటంటే బార్లీ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ అన్నమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే దేశంలోని ఏ రాష్ట్రంలో అత్యధికంగా నేలలు క్రమక్షయానికి అంటే గాలికి గురవుతున్నాయి అని అడిగారు, అది ఏంటంటే రాజస్థాన్లోని ఎక్కువగా గాలికి గురవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే సజ్జలు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అని అడిగారు. అది ఏంటంటే రాజస్థాన్ అనమాట. రాజస్థాన్లోని ఎక్కువగా సజ్జలు ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఓకే, తర్వాత బిట్ ఏంటంటే జొన్నలు ఎక్కువగా ఏ రాష్ట్రంలోని ఉత్పత్తి చేయడం జరుగుతుంది అంటే మహారాష్ట్రలోని జొన్నలు ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇది ఇండియాలోనే ప్రథమ స్థానంలో ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటంటే యాలకుల యొక్క ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. కర్ణాటక స్టేట్స్లోని ఇలాచీ అనేది ఎక్కువగా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇది ఇండియాలోనే ప్రథమ స్థానంలో ఉందన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే మొక్కజొన్న ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏంటి అంటే ఉత్తరప్రదేశ్. అంటే మెయిజ్ ఎక్కువగా ఉత్తరప్రదేశ్లోనే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. తర్వాత వన్ ఏంటంటే గోధుమ అధికంగా దిగుమతి చేయుచున్న రాష్ట్రం ఏది అంటే పంజాబ్. పంజాబ్ అనేది ఇతర రాష్ట్రాలు లేదా దేశాల నుంచి గోధుమలను అధికంగా దిగుమతి చేసుకుంటుంది అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే గోధుమ అధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ అన్నమాట. అంటే ఉత్తరప్రదేశ్లోని ఎక్కువగా గోధుమలు అనేవి ఉత్పత్తి చేయడం జరుగుతుంది. తర్వాత వన్ ఏంటంటే నల్లరేగడి నేలలు అధికంగా గల రాష్ట్రం ఏది అని అడిగారు. అది ఏది అంటే మహారాష్ట్ర. తర్వాత వన్ ఏంటంటే ఏ రాష్ట్రంలో ఒండ్రు నేలలు అత్యల్ప స్థాయిలో ఉంటాయి అని అడిగారు. అవి ఏంటంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఒండ్రు నేలలు అతి తక్కువ స్థాయిలో ఉంటాయన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే దేశంలోని ఏ రాష్ట్రంలో అత్యధికంగా నేలలు క్రమక్షయానికి గాలికి గురవుతున్నాయి? ఇది మనం ఆల్రెడీ చూసుకున్నాం, ఇది రిపీటెడ్గా వచ్చింది, ఒకసారి చూసుకోండి, రాజస్థాన్. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన జనరల్ నాలెడ్జ్కి సంబంధించి దేశంలోని రాష్ట్రాలు వాటికి సంబంధించిన అంశాల గురించిన బిట్స్ అన్నమాట. ఈ బిట్స్ అనేవి మీకు ఎప్పుడు చూస్తుంటారు కదా, తరచూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోని ఇందులోని ఏదో ఒకటి టచ్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.